విలేతన్నం బా ఘోరం. ఓ బీసీ ఓ బీసీ అన్నలారా, అక్కలారా, ఇకనైనా మేల్కొంటారా? బీసీ కులగణన కుంటు పడకముందే గలం ఎత్తి గర్జిద్దాం. బీసీ రిజర్వేషన్ కొరకు పోరాటం చేద్దాం. అగ్రవర్ణాల ఆధిపత్యానికి దాసోహం అంటారు. అస్తిత్వం కోసం పోరాటానికి నడుం బిగిద్దాం. బీసీలు ఓట్లు అప్పుడే యాదికొచ్చే మర మనుషులైనా బీసీలలో మేధావులకు కొదవలేదు. కానీ కులగణన కోసం ఎవరూ ముందుకు రావట్లే. మనం మౌనం మన బీసీల మనుగడకే దెబ్బతీయకముందే ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకుందాం. ఎన్నో ఉద్యమాలను ముందుండి నడిపినాం. మనం ఎందుకు వెనగడుగు వేస్తున్నామో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పచ్చనోట్ల కట్టలు, అగ్రవర్ణాల అధికార బలం మన నోటికి తాళం వేస్తుందా అనే అనుమానం తలెత్తింది. గల్లీ నుండి ఢిల్లీ వరకు బీసీలకు అడుగడుగున అన్యాయమే కదా. బీసీల హక్కుల కోసం పోరాటానికి సిద్ధం కాండి. యాచించడం మానుకొని శాసించే స్థాయికి వెళ్ళండి. సంతోషం అన్న రమేష్ గారు. ఎందుకంటే రాజకీయంగా ఎంత అన్టచబుల్గా అవుతుంది క్యాస్ట్. ఎందుకంటే బీసీ బీసీ గ్రూప్ మొత్తం అన్టచబుల్ అయిపోతుంది. మొత్తం రెండు లక్షల రెండు ఇప్పుడు రెండు లక్షల డెబ్బై వేల చిల్లర, డెబ్బై ఐదు వేల చిల్లర ఉంది. అంత బడ్జెట్ సగం బడ్జెట్ మనకే ఉండాలి, బీసీలకే ఉండాలి. అంటే లక్ష పైన, లక్ష యాభై వేల పైన ఉండాలి, ఇంచుమించు లక్ష యాభై వేల దాకా ఉండాలి. ఏమొస్తుంది? తొమ్మిది వేలు తొమ్మిది వేల కోట్లు మనకు. అలా కమిషన్లకు పోను, ఇంకెంత వస్తుందో తెలియదు. ఏం చేస్తున్నారు అంటే అరవై శాతం ఇంచుమించు యాభై ఆరు నుండి అరవై శాతం మంది ఉన్న బీసీలకు అనగదొక్కే ప్రయత్నమే ఇదంతా. అంటే బీసీలు ఒక్క తాటిపై ఉండి కొట్లాడాలి. కానీ ఈ విషయంలో తీన్మార్ మల్లన్నకు జిందాబాద్ కొట్టొస్తుంది. ఎందుకంటే మన శాసన మండలిలో గట్టిగా పోరా మాట్లాడాడు. ఏమని? బీసీల గురించి గట్టిగా వాదించడు, చాలా నీట్గా మాట్లాడాడు. అందరూ ఆ విధంగా మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే బీసీలు అందరూ ఐకమత్యంగా ఉండాలి. తీన్మార్ మల్లన్న ఏమన్నాడంటే ప్రస్తుతం ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిట్ట నిలువున పగజీరితే వచ్చే బడ్జెటే మాది అని చెప్పిండు. ఖచ్చితంగా ఆ పార్టీలో ఉండి కూడా ఆ విధంగా మాట్లాడడం అది గ్రేట్. అది అలానే మాట్లాడాలి. ఎందుకంటే నిరంతరం పేదవారి తరపునే పోరాడాలి. మనం బీసీలో ఉన్నాం, బీసీ కమ్యూనిటీ కోసం పోరాడాలి. ఎందుకంటే ఏం బీసీలు అనగదొక్కి పడిపోతున్నారు. ఎక్కడ వాళ్ళకి ఎంతమంది ఉండాలా? నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు బీసీలు ఉండాలంటే సుమారు ఒక అరవై ఐదు మంది ఎమ్మెల్యే దాకా ఉండాలి. ఏడున్నారు మన పరిస్థితి. మన అందరూ తెలుసుకుంటే ఎమ్మెల్యే ఎవరంటే అది సీఎం ఎవరంటే వాళ్ళే ఉండాలి. కానీ మన దగ్గర ఐకమత్యం లేదు. మెయిన్ ఐకమత్యం చెడిపోతుంది. ఎవరికి వారు అట్లా ఏమన్నా తీరైపోతుంది. ఎప్పుడు మారుతారో మన బీసీలకు బీసీలు.
బీసీలు ఎమ్మెల్యేలు గెలవాలి, ముప్పై మూడు జిల్లాలో ముప్పై మూడు మంది గెలిచేలా కృషి చేయాలి. రాష్ట్ర బీసీ సాధికార సంఘం అధ్యక్షులు ప్రధాని రామకృష్ణ గౌడ్ బీసీ సాధికారిక సంఘం ఆధ్వర్యంలో నూట ముప్పై మూడు కులాల ప్రతినిధులతో సమావేశం. బీసీ కులాల కోసం పనిచేయడానికి ఎల్లవేళ సిద్ధంగా ఉంటా, ఏకతాటిపైకి వచ్చి కమిటీలు ఏర్పాటు చేయాలంటున్నాను. ఓకే.
చలో.